అందరికీ నమస్కారం. నేను మీ సింగర్ సాహితీ చాగంటి. నేను పుట్టింది నా తండ్రి కొరకే అనే ఒక అద్భుతమైన పాట నేను ఇప్పుడే పాడడం జరిగింది. దీనిని స్వరపరిచినది అలాగే రచించినది సాహసశాలి గారు. ఆ, చాలా బ్యూటిఫుల్ సాంగ్, చాలా చాలా నచ్చిన పాట.
సృష్టింపబడిన వాటన్నింటిలోకెల్లా మానవ జన్మ గొప్పదైనప్పుడు ఇంత గొప్పదైన ఈ జన్మ ఎందుకు జరిగిందో, ఎవరి కొరకు జరిగిందో తెలియక అస్తవ్యస్తంగా బ్రతుకుతూ అర్ధాంతరంగా జీవితాన్ని ముగించుకుంటున్న మానవాళికి జన్మ పరమార్థాన్ని తెలిపే మా ప్రయత్నమే మీ ముందుకు తీసుకొని వస్తున్న ఈ గీతం. వినండి, ఆలోచించండి, వాస్తవాన్ని గుర్తించండి. మీ సాహసశాలి.
నేను పుట్టింది నా తండ్రి కొరకే, నేను బ్రతకాలి తన కీర్తి కొరకే, నేను చేయాలి ఆ తండ్రి పనులే, తిరిగి చేరాలి తానున్న స్థలమే. జగతికి ముందే ఏర్పరచి గ్రంథపు చుట్టలు నన్ను చేర్చి, పిండపు దశలో నన్ను చూసి, కనుపాపవలే నన్ను కాచి. నేను పుట్టింది నా తండ్రి కొరకే, నేను బ్రతకాలి తన కీర్తి కొరకే. సృష్టిలో ఉన్న సకలమును నాపై ప్రేమను తెలిపెనుగా, అనంత విశ్వంలో అన్ని తనను తెలుసుకోవాలనిగా. సృష్టిలో ఉన్న సకలమును నాపై ప్రేమను తెలిపెనుగా, అనంత విశ్వంలో అన్ని తనను తెలుసుకోవాలనిగా. రంగుల పువ్వులు తీయని కాయలు నా సంతోషం కొరకైతే, తెలిసిన నేను తెలియని వారికి ప్రేమను తెలుపుటకే నేను పుట్టింది నా తండ్రి కొరకే, నేను బ్రతకాలి తన కీర్తి కొరకే. నే తన మాటను వినను అని ముందే తండ్రికి తెలియునుగా, అందుకే క్రీస్తును నా కొరకే ఈ లోకమునకు పంపెనుగా. నే తన మాటను వినను అని ముందే తండ్రికి తెలియునుగా, అందుకే క్రీస్తును నా కొరకే ఈ లోకమునకు పంపెనుగా. నేనే మార్గము సత్యము జీవము అంటూ నన్నే మార్చెనుగా, మరువని త్యాగం చేసి నన్నే తండ్రికి చేరువ చేసెనుగా. నేను పుట్టింది నా తండ్రి కొరకే, ఇకపై బ్రతికెదను తన కీర్తి కొరకే. ఇలలో చేసెదను నా తండ్రి పనులే, తిరిగి చేరెదను తానున్న స్థలమే. జగతికి ముందే ఏర్పరచి గ్రంథపు చుట్టలు నన్ను చేర్చి, పిండపు దశలో నన్ను చూసి కనుపాపవలే నన్ను కాచి. నేను పుట్టింది నా తండ్రి కొరకే, నేను బ్రతకాలి తన కీర్తి కొరకే.